రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం ఇన్ఛార్జి కిచ్చన్నగారి లక్ష్మారెడ్డి పిలుపు మేరకు ఈరోజు గుర్రంగూడ రోడ్డుపై ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసిన కంటెస్టెడ్ కార్పొరేటర్ డీసీసీ వైస్ ప్రెసిడెంట్ పందుల వెంకట్ గౌడ్. ఈ సందర్భంగా రంగారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు కంటెస్టెడ్ కార్పొరేటర్ పందుల వెంకట్ గౌడ్ మాట్లాడుతూ పది సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో మంత్రి పదవి అనుభవించి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన గెలిచి కాంగ్రెస్ పార్టీ నాయకులను కార్యకర్తలను వెన్నుపోటు పొడిచి బీఆర్ఎస్ లో చేరి మంత్రి అయిన సబితారెడ్డి కాంగ్రెస్ పార్టీ పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన బీఆర్ఎస్ పార్టీ నాయకులు సబితా ఇంద్రారెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా గుర్రంగూడ రోడ్డుపై ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసిన contested corporator D C C vice president Pandula Venkatareddy, Gurram Lakshma Reddy, Srinivas Goud, Gaddam Lingareddy, Pandula Shiva Goud కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నేతలు.
సబితమ్మ, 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 జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. సబితమ్మ, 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 జై కాంగ్రెస్.
మాట్లాడాలి.
మాట్లాడాలి.
పెట్రోల్ పోయిరా నాయన, చేత పోయి. అరే చేత పోయిరా.
ఏం కాదు, ధన ధన మంచిగా ఉంది తమ్ముడు. శివ, తొందర తొందర.
ఏం తీస్తున్నావు? ఆ? ఏంటిది?
ఏంటిదో మరి.
ఆమె ఏ పార్టీ? ఆమె ఏం పార్టీ ఆమె?
టిఆర్ఎస్.
సబితమ్మ, సబితమ్మ,
టిఆర్ఎస్.
జై కాంగ్రెస్, కాంగ్రెస్ పార్టీ. సబితమ్మ, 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 సబితమ్మ.
ఈరోజు మహేశ్వరం నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారి పిలుపు మేరకు అసెంబ్లీలో రేవంత్ రెడ్డి పైన మన స్థానిక ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారు చేసిన ఆరోపణల్ని వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఈరోజు నియోజకవర్గం మొత్తం మహేశ్వరం నియోజకవర్గంలోని మొత్తం ఈరోజు దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. కాబట్టి కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు గుర్రంగూడలోని మన లక్ష్మ గుర్రం లక్ష్మారెడ్డి అన్న గారు, గడ్డం లింగారెడ్డి అన్న గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, మన శివకుమార్ గారు, శివగౌడ్ అందరు అందరి ఆధ్వర్యంలో ఈరోజు సబితా ఇంద్రారెడ్డి గారి దిష్టిబొమ్మని దగ్ధం చేయడం జరిగింది. సబితా ఇంద్రారెడ్డి గారు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అన్ని పదవులు అనుభవించి, మంత్రి పదవి అనుభవించి కాంగ్రెస్ పార్టీలో ఉన్నత స్థానంలో ఉన్నది. కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి ఆ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కార్యకర్తలు గెలిపించుకొని గెలిపించుకున్న తర్వాత వెంటనే అధికారం అని చెప్పి అధికారంతో అధికారం అని చెప్పి టిఎస్ టీఆర్ఎస్లో బీఆర్ఎస్ పార్టీలో విలీనమైంది. బీఆర్ఎస్ పార్టీలో విలీనం కావడమే కాకుండా ఈరోజు సిఎల్పి కూడా కాంగ్రెస్ పార్టీ సిఎల్పి లేకుండా పన్నెండు మందిని తీసుకొని కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి బీఆర్ఎస్ పార్టీలో తీసుకుపోయి అభివృద్ధి పేరు మీద మొత్తం ఇక్కడ కార్యకర్తల్ని నాయకుల్ని అన్యాయంగా నెత్తి మీద కాలుపెట్టి తొక్కిన విధంగా మొత్తం అభివృద్ధి అని చెప్పి పోయి బీఆర్ఎస్ పార్టీలో పడ్డది. కానీ ఇక్కడ గుర్రంగూడలో కానీ ఇప్పటి వరకు బీఆర్ఎస్ పార్టీ సబితా ఇంద్రారెడ్డి గారు చేసిన ఒక్కటి కూడా డెవలప్మెంట్ లేదు. కాబట్టి సబితా ఇంద్రారెడ్డి గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ పైన రేవంత్ రెడ్డి గారి పైన విమర్శించితే విమర్శించే నైతిక నైతిక హక్కు మీకు అసలు లేదు. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీలో ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని నువ్వు భుజాల పైన పెట్టి ఆ మంత్రి పదవులు అనుభవించావు. కానీ ఇలా బీఆర్ఎస్ పార్టీలో అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ పైన ఆరోపణలు చేయడం సరికాదు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు మిమ్మల్ని? సీఎం రేవంత్ రెడ్డి గారు, తమ్మి నువ్వు అక్కడ కొడంగల్లో ఓడిపోయినావు, నువ్వు ఇక్కడ రా, మల్కాజ్గిరికి వెళ్ళి ఎంపీగా పోటీ చేయి, నేను గెలిపిస్తా, ఒక పెద్ద కళగా నీకు అండగా ఉంటా, అండదండలతో నీకు గెలిపిస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారికి మల్కాజ్గిరిలో ఎంపీ సీటు రాగానే వెంటనే ఎట్లయినా గెలుస్తాడు అని చెప్పేసి అక్కడ ఎల్బీ నగర్ సుధీర్ రెడ్డిని ఆ ఈమె ఇక్కడ మొత్తం అందరినీ ఒక పన్నెండు మందిని ఎమ్మెల్యే తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీని చంపే విధంగా చేసి చేసిన ఘనత సబితా రెడ్డి కాదా? ఆ మరి ఆ రోజు నువ్వు నేను తమ్ముడు తమ్ముడు నువ్వు సీఎం అవుతావు, నువ్వు మంచి ఉన్నత స్థాయిలో ఉంటా అని నేను ఏదో గొప్పలు చెప్పి అసెంబ్లీలో ఆరోపణలు చేస్తున్నావు. కానీ మొత్తం కాంగ్రెస్ పార్టీని భూస్థాపన చేయాలని నువ్వు వచ్చి నువ్వు బీఆర్ఎస్ పార్టీలో విలీనం చేసావు. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిండు, అక్క నువ్వు చెప్పింది కరెక్టే, కానీ నన్ను లాస్ట్కు నట్టేట ముంచినావు. కాబట్టి ఈరోజు కేటీఆర్ కూడా నీ పరిస్థితి కూడా ఇదే అవుతుంది, సబితా అక్క నమ్మకూడదు అన్నాడు. ఎందుకన్నాడు? ఉన్నది ఉన్నట్టు మాట్లాడడం ఏమన్నా అన్యాయం అది. కాబట్టి సబితా రెడ్డి గారు నువ్వు తక్షణమే రేవంత్ రెడ్డి పైన ఆరోపణలు చేసావు. కాబట్టి రేవంత్ రెడ్డి పైన ఆరోపణల్ని మొత్తం వెంటనే ఉపసంహరించుకోవాలి. లేదంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో అన్ని టీఆర్ఎస్ టీఆర్ఎస్ భవనాలను ముట్టడిస్తాము, దిష్టి బొమ్మ సబితమ్మ దిష్టి బొమ్మ దగ్ధం చేస్తాము. కాబట్టి సబితా రెడ్డి గారు నువ్వు ఇప్పటి వరకు టీఆర్ఎస్ పార్టీలో పోయి ఒక్క డెవలప్మెంట్ చేసినావా చెప్పు, ఎవరికైనా న్యాయం చేసినావా, నేను గెలిపించుకున్న న్యాయం చేసినావా అని నేను అడుగుతున్నా. కాబట్టి వెంటనే ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలోని ఎన్నో డెవలప్మెంట్ అవుతున్నాయి. ఇవాళ మన సీఎం రేవంత్ రెడ్డి గారు కందుకూరు మండలంలోని ఈ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని ఓపెన్ చేయడానికి వస్తుండు. ఇవన్నీ డెవలప్మెంట్ చూడలేక మహేశ్వరంలోని మంత్రి ఉన్నా కానీ డెవలప్మెంట్ చేయలే. కాబట్టి ఇవాళ ఎక్కడ డెవలప్మెంట్ అవుతుందో అనే ఉద్దేశంతో సీఎం అడ్డుకోవాలని అడుగు అడుగున అడ్డుకోవాలని చూస్తున్నాం. కాబట్టి ఖబర్దార్ సబితా ఇంద్రారెడ్డి, నువ్వు వెంటనే కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ మా సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఎవరిపైన కానీ నువ్వు ఆరోపించిన ఆరోపణ చేసిన ఖబర్దార్, మీరు ఎక్కడున్నా ఏడ ఉన్నా మిమ్మల్ని అడ్డుకుంటాం. కాబట్టి డెవలప్మెంట్ అడ్డుకోవద్దు. ఈరోజు గుర్రంగూడలో ఒక్క రోడ్డు సగ్గాలేదు. ఆ రేపు నాలుగో తారీఖు బోనాలు ఉన్నాయి. ఆ ఇప్పటి వరకు ఐదు సంవత్సరాలకి వెళ్ళి నీ ఎంబడి పడ్డాం, మినిస్టర్ అయినావు, అభివృద్ధి అన్నావు, ఎక్కడ అభివృద్ధి చేసినావు? ఏడు అభివృద్ధి చేయాలి? మీరు అభివృద్ధి అయ్యారు తప్ప, మీరు డెవలప్మెంట్ చేసుకున్నారు తప్ప ఇక్కడ ఏది అభివృద్ధి కాలే. కాబట్టి ఈరోజు ఈరోజు గుర్రంగూడలోని పెద్ద ఎత్తున ఇలా దిష్టి దగ్ధం చేయడం జరిగింది. కాబట్టి సబితా ఇంద్రారెడ్డి గారి వ్యాఖ్యలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్,
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
ఇప్పుడు మన గుర్రంగూడ ఆధ్వర్యంలో సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు కాబట్టి ఎమ్మెల్యే, ఇంతకుముందుకు ఎమ్మెల్యే ఆమె ఉండే, టిఆర్ కాంగ్రెస్ నుంచి గెలిచి టీఆర్ఎస్లో పోయింది. పోయి అభివృద్ధి చేస్తాకు పోయింది. అభివృద్ధి కాదు, మాకు ఊరికి ఒకటి పని కూడా లేదు. ఆ ఏదన్నా ఏదన్నా మాకైతే రోడ్లు ముఖ్యం, ఏది లేదు. ట్యాక్సులు మాత్రం మాకు టూ మచ్ ట్యాక్సులు ఉన్నాయి. ఆ ట్యాక్సుల గురించి కూడా మేము ధర్నా చేసినాము, ఏడా నగర పంచాయతీ దగ్గర ధర్నా చేసినాము. అది కూడా ఇంకా ఇంతవరకు కాలేదు. కానీ మేడం నువ్వు ఉన్నావు, వచ్చి నువ్వు కాంగ్రెస్లో గెలిచి నువ్వు వాళ్ళ పోయి నువ్వు మాకు అభివృద్ధి చేస్తాను, నువ్వే నీ కడుపు నువ్వు నింపుకున్నావు తప్ప మాకేం అభివృద్ధి చేసింది ఏం లేదు. మళ్ళీ కూడా గెలిచినావు, ఎట్లా దారిద్ర్యం గెలిచినావు, గెలిచి కూడా మాకేం చేసింది ఏం లేదు. మా రోడ్లు చూస్తే అధ్వానం, ఎంత అధ్వానం అంటే అంత అధ్వానం ఉన్నాయి మా రోడ్లు చూస్తే. మా ఊరికి ఇంతవరకు కూడా కొన్ని అన్ని కోట్లు పెట్టినట్టు, మీర్పేటలో పెట్టినట్టు, బడంపేటలో పెట్టినట్టు, అక్కడ ఎక్కడెక్కడో పెట్టినట్టు, మా మా గుర్రంగూడ ఒక్కనాడు ఒక కోట్లు కాదు, ఒక లక్షల మీద కూడా నాకు మాకు తెలియదు. ఇప్పుడు ఏమో ఓపెన్ చేస్తా అని చెప్తే ఆడు ఓపెన్ చేసి ఆల్మాస్గూడ నుంచి గుర్రంగూడ వచ్చినాక రోడే లేదు. వాళ్ళు ఇప్పుడు మాది గుర్రంగూడ డెవలప్ అవుతుంది. ఎన్ని కాలనీలు, ముప్పై ఆరు కాలనీలు ఉన్నాయి. ముప్పై ఆరు కాలనీలు ఎంత బాధపడుతున్నారంటే మమ్మల్ని అడుగుతుర్రు ఈడ, మీ మీ పార్టీ వచ్చింది ఏం చేస్తారు ఏం చేస్తారు. మా సబితా ఉన్నది, లేకున్నా ఏం కాకపో ఉన్నది పాడై ఆ ఉండి ఇప్పుడు చేయలేకపోతున్నాము అని మేము కూడా అడుగుతున్నాం. కృష్ణ గారు లక్ష్మణ్ అడుగుతున్నాం. మేము మా బాధ మేము పడుతున్నాం, మేము రోడ్ల గురించి మేము బాధపడుతున్నాం. రోడ్లే చేయమంటారు మాకేం, మాకు అభివృద్ధి అభివృద్ధి అంటే రోడ్లే అభివృద్ధి అంటేనే ఇంకా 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 కాన్స్టిట్యూషన్ ఇంకా మంచిగా అవుతుంది, అభివృద్ధి మంచిగా చేస్తుంది. అదే లేదు, ఇంకా అది లేనప్పుడు ఇంకా మేము ఎట్లా అభివృద్ధి చేస్తున్నాం? కానీ వెంబడే ఆమె మంచిదా మంచితనంగా ఎమ్మెల్యేగా ఉన్నది కాబట్టి ఈడ కూడా అక్కడ ఎట్లా చేసినావు ఇక్కడ కూడా అట్లే చేసుకో, పేరు తెచ్చుకో, అంతేగాని నువ్వు ఆ పార్టీ నీ పార్టీ అంటలేవు. పోయినావు, నీ అభిప్రాయం తప్ప అయిపోయింది, పోయినావు, అయ్యింది అయిపోయింది. ఇప్పుడు మా ఊరికి ఎప్పుడన్నా అభివృద్ధి చేసినావా చేసినావా అని చెప్పు, ఒక్కటి చెప్పు. ఏది ఆదిత్యనారు ఒకటి మొన్న మునిగిపోతే ఆ ఇంటికి పది పదివేలు పదివేలు ఇస్తామని చెప్పి ఆయన ఎవరు ఎమ్మెల్యే ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి ఆ ఇచ్చిన వాళ్ళకు ఆ పార్టీ వాళ్ళకి ఇచ్చిండు, పార్టీ లేని వాళ్ళకి ఇవ్వలేదు. అవి అవన్నీ గుంట్ల చెర్ల మునిగిపోయినాయి. అవన్నీ మునిగిపోయినాయి. మీరు ఇచ్చే పర్మిషన్లే మీరే ఇచ్చారు, మీరే మనం మునిగిపోయినాయని చెప్తారు. ఇవన్నీ ఆ పర్మిషన్లు అవసరమా? మీరు అవి ఏంది ఏమంటారు దాన్ని, ఎఫ్టీఎల్ ఎఫ్టీఎల్ ఉన్నదని చెప్పి ఇయ్య.